ఊరికే కూర్చుంటే సమయం వృధా కదా అని అనడం సబబే తెలియనప్పుడు. కనుక తెలుసుకోవాలి మనం. ప్రతి ప్రశ్న వేయాలి, ప్రతి ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి. ధ్యానం ఎందుకు చేయాలి? చేయకపోతే నష్టమేమిటి? My dear friends, my dear masters and my dear gods, ధ్యానం చేయకపోతే అన్నీ నష్టాలే, ధ్యానం చేస్తే అన్నీ లాభాలే. My dear friends, మరొకసారి అందరికీ ప్రణామం చేసి చెప్తున్నాను, ధ్యానము చేయకపోతే A to Z అన్నీ నష్టాలే, ధ్యానం చేస్తే A to Z అన్నీ లాభాలే. ఇంకా గట్టిగా చెప్పాలంటే మరొకసారి ప్రణామం చేసి చెప్తున్నాను, ధ్యానం చేయకపోతే 1.5 లక్ష నష్టాలు, ధ్యానం చేస్తే 1.5 లక్ష, 1.5 కోటి లాభాలు ఉన్నాయి. వాటి గురించి మనం సవివరంగా తెలుసుకుందాం. ధ్యానం అంటే మైండ్కి రెస్ట్. మైండ్ అనేది శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది, నియంత్రిస్తుంది. మైండ్ సరిగ్గా లేకపోతే, మైండ్లో ఎనర్జీ లేకపోతే, శక్తి క్షీణిస్తే శరీరంలో శక్తి క్షీణిస్తుంది, ముసలితనం తొందరగా వస్తుంది, మరి చావు తొందరగా వస్తుంది. My dear friends, ఎక్కడైతే మైండ్ ఫ్రెష్గా ఉంటుందో ఎప్పుడు 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా నువ్వు ఏ 20 ఏళ్ల వాడు 30 ఏళ్ల వాడిలో కనబడతావు, కానీ ముసలితనం ఛాయలు రావు.